Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో మిత్రులందరూ కూడా కామెంట్ ఏం చేస్తున్నారంటే, గ్రూప్ 4 అభ్యర్థులకు మాకు ఇలాంటి పరిస్థితి ఎందుకు పట్టింది సార్, ఫలితాలు అసలు ఎప్పుడొస్తాయి, కొత్త బోర్డు ఎప్పుడు ఏర్పాటు అవుతుంది, GRL ఇప్పట్లో వస్తుందా రాదా, GRLకి ఇంత టైం పడితే కనుక ఫైనల్ మరి లిస్టు ఎప్పుడు రావచ్చు, మరి ఉద్యోగాల నియామకాలు ఎప్పుడు జరుగుతాయి, మేము అపాయింట్మెంట్ ఆర్డర్ ఎప్పుడు తీసుకోవాలి, 2025లో తీసుకుంటామా సార్ అని చెప్పేసి చాలా మంది మిత్రులు అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. నిజమే, మరి పరిస్థితి మరి ఆ విధంగా ఉంది. సో ఏంటి అసలు ఎందుకు ఇంత ఆలస్యం జరుగుతుంది, మరి బోర్డు ఎప్పుడు ఏర్పాటు అవుతుంది, తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి కొత్త చైర్మన్లు ఎప్పుడు రాబోతున్నారు, బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఎప్పుడు రాబోతున్నారు, ఎప్పుడు జరిగేటటువంటి అవకాశం ఉంది. సో అవన్నీ క్లియర్ అయ్యి మనకి ఎప్పుడు గ్రూప్ 4 యొక్క ఫలితాలు రావచ్చు, ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనము వార్తాపత్రికలలో రోజుకో వార్త వస్తూనే ఉన్నది, TSPSCకి కొత్త టీం వస్తుంది, ప్రభుత్వం కసరత్తు చేస్తుందని చెప్పేసి. ఓకే, మరి ఇందులో భాగంగానే మొన్నటికి మొన్న మరి ఢిల్లీకి వెళ్ళడము, యూపీఎస్సి అక్కడ చైర్మన్ ని కలవడము, యూపీఎస్సి చైర్మన్ ని కలవడం, మరి ఏ విధంగా ఉండాలి ఆ TSPSC chairman యొక్క పదవి యొక్క పనితీరు కానీ, ఆ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ కానీ ఏ విధంగా పని చేయాలి ఏంటి అనేది మరి అదంతా కూడా వేగవంతంగా చేసేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి సంగతి తెలిసింది. కానీ ఇక్కడ ఏమైందంటే గ్రూప్ 4 అభ్యర్థులు దాదాపుగా ఎగ్జామ్ రాసి మరి 6 నెలలు కావస్తున్నది, 6 నెలలు కంప్లీట్ అయిపోయింది. సో 6 నెలల నుంచి మేము ఇప్పటికీ మాకు ఇంతవరకు GRL కనీసము జనరల్ ర్యాంకింగ్ జాబితా అనేది కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఎప్పుడో దసరా ముందు ఇవ్వాల్సినటువంటి దానిని ఇప్పటి వరకు విడుదల చేయకపోవడం పట్ల మాకేంటంటే మేము మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతున్నాము, మా ఓపిక నశించుతుంది, మేము వేరే ఎగ్జామ్స్ సైడ్ అంటే వేరే నోటిఫికేషన్ సైడు మేము చదవలేకపోతున్నాము. మాకు మార్కులు తెలిపినట్లయితే మరి నార్మలైజేషన్ తర్వాత ఒక్కొక్కరి మార్కులు ఒక్కో రకంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. కింద ఉన్న వాళ్ళు పైకి పోవచ్చు, పైన ఉన్న వాళ్ళు కిందికి రావచ్చు, ఏదైనా జరగవచ్చు. అంటే బార్డర్ మార్కులలో ఉన్నటువంటి వాళ్ళు మా జిల్లాలో మాకు ఎన్ని మార్కులు వచ్చినాయి, మాకు జాబ్ వస్తుందా రాదా అని తెలుసుకొని మేము జాబ్ వస్తున్నట్లయితే కనుక గ్రూప్ 4 సైడే ఉంటాం. జాబ్ రాకపోతే మరో గ్రూప్ 4 నోటిఫికేషన్ జూన్లో రాబోతుంది ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం, దానికి ప్రిపేర్ కావడమా, లేకపోతే గ్రూప్ 2 ఎగ్జామ్ దగ్గరలోనే ఉంది దానికి ప్రిపేర్ కావడమా, గ్రూప్ 3 ఉంది, HWO ఉంది, తర్వాత మరొక కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా పడేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నెల రోజుల్లో పాత వాళ్ళ మరి అన్ని నియామకాలన్ని ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వమే చెప్తుంది కాబట్టి సో దాని తర్వాత ఇంకో 2-3 నెలల్లో మనకు మార్చిలో ఖచ్చితంగా మళ్ళా ఈ యొక్క కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఏది ఏమైనా సరే మాకు క్లారిటీ ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి మరి గ్రూప్ 4 అభ్యర్థుల యొక్క పరిస్థితి చెప్పుకుంటున్నారు అనమాట. వాళ్ళు ఒకటే మాకు అసలు కొంతమంది అయితే పాపం చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఈ ఇంకా ఎదురు చూసే దానికన్నా చావడమే బెటర్ అట్లాంటి కామెంట్స్ కూడా చేస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మిత్రులారా, మీకు ఒకటే చెప్తున్నాను, జాబ్ అనేది ఫైనల్ కాదు, ఓకేనా? మీ ఫ్యామిలీ వెరీ వెరీ ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. ఈ జాబ్ కాకపోతే ఇంకొక జాబ్, ఈ యొక్క ఎగ్జామ్ కాకపోతే ఇంకో ఎగ్జామ్, ఓకేనా? కానీ మరి అసలు ఏంది అది చూద్దాం. దీనికి అసలు ఎప్పుడు రావచ్చు, ఈ యొక్క సభ్యులు ఎప్పుడు రావచ్చు? అయితే ఇక్కడ చూసినట్లయితే మనకు రాజీనామా చేసిన 5గురు సభ్యులు కానీ చైర్మన్ అంశాన్ని పక్కన పెట్టేసి మరి త్వరితగతిన కొత్త చైర్మన్ సభ్యులను నియమించేందుకు అయినటువంటి ప్రణాళిక రూపొందించారనమాట, ఓకేనా? సో ఇప్పుడు ఏంటంటే జనార్దన్ రెడ్డి చైర్మన్ యొక్క రాజీనామా కానీ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ యొక్క రాజీనామా కానీ గవర్నర్ ఇంతవరకు ఆమోదించలేదు, అది మీకు తెలిసినటువంటి విషయమే. సో ఇవన్నీ పక్కన పెట్టేసి సరే, అవి గవర్నర్ ఎందుకు ఆమోదించలేదంటే రాష్ట్రపతి యొక్క న్యాయ సలహా కోరిందనమాట. సో అక్కడ ఆగిపోయినటువంటి ప్రాసెస్ ఇదంతా పక్కన పెట్టి వాళ్ళ ఎప్పుడైనా ఆమోదం పొందినా పర్లేదు, ఎప్పుడు వాళ్ళని రాజీనామా ఆమోదం ఎప్పుడు చేసినటువంటి పర్వాలేదు. కానీ మరి కొత్త చైర్మన్ కొత్త సభ్యులను నియమించేందుకు అసలు ఏంటి, ఎలాంటి చర్యలు తీసుకునేటటువంటి దానిపైన ఇప్పుడు ఫోకస్ అయితే పెట్టినట్టుగా తెలుస్తుంది అనమాట. సో చైర్మన్ సభ్యుల నియామకానికి సంబంధించిన విధి విధానాలను పరిగణలోకి తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి మరి రాజకీయ పార్టీలతో సంబంధం లేని విధంగా మరి విద్యావేత్తలను గుర్తించి వారిని చైర్మన్ సభ్యులుగా మరి ఎంపిక చేయాలన్న నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. 2-3 రోజుల్లో నియామక ప్రక్రియ పూర్తి చేసే అవకాశం కనిపిస్తుందని రాశారు. అది మాత్రం అది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్, 2-3 రోజుల్లో కాదు, నాకు తెలిసి అయితే 30 రోజులైనా పడుతుండొచ్చు. ఖచ్చితంగా ఈ జనవరి 8వ తారీఖున ఉన్నాం ఇప్పుడు మనము. ఖచ్చితంగా మనకు ఇంకొక 10 రోజుల్లో బోర్డు చైర్మన్ కి సంబంధించి ఒక విషయం అయితే కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత. ఇప్పుడు ఈ సంక్రాంతి సెలవులు కూడా ఉంటాయి మనకు 12వ తారీఖు నుంచి, మరి ఒక 4-5 రోజులు సెలవులు ఉంటాయి. దాని తర్వాత బోర్డ్ ఆఫ్ మెంబర్స్ అయితే మరి ఒక విధంగా వాళ్ళు ఏంటంటే కొత్త వాళ్ళని నియమిస్తున్నారు కాబట్టి సో వాళ్ళని బోర్డ్ ఆఫ్ మెంబర్స్ అయితే పెడతారు. వాళ్ళు వచ్చిన వెంటనే కూడా GRL ఇస్తారా అంటే కూడా మరి కొద్దిగా టైం తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉన్నది. ఎందుకంటే అందులో ఏమన్నా అవకతవకలు ఉన్నాయా అనేది వాళ్ళు చెక్ చేసుకుంటారు, ఒకసారి రీచెక్ చేసుకుంటారు. ఎందుకంటే 7 లక్షల మంది జీవితాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి సో అందులో ఏమన్నా అవకతవకలు జరగకుండా కరెక్ట్ గా మార్కులు ఉన్నాయా డిస్టిక్ వైజ్ గా, మళ్ళీ వారి ర్యాంకులు కానీ, తర్వాత జెండర్ కానీ, తర్వాత ర్యాంకు, తర్వాత తదితర విషయాలు ఏదైనా కానీ రిజర్వేషన్ కానీ ఇవన్నీ కూడా లిస్ట్ అనేది కరెక్ట్ గా గత ప్రభుత్వం చేసినటువంటిది ఉండొచ్చు అక్కడ. సో అది కరెక్ట్ గా ఉందా లేదా అనేది చూసుకుంటారు. చూసుకున్న తర్వాతనే మనకు GRL అయితే రిలీజ్ చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మిత్రులారా, నేను ఒకటే చెప్తాను ఈ వీడియోలో, మరి ఎప్పుడు రావచ్చు అంటే కనుక మనకు జనవరి మంత్ ఎండింగ్ కానీ లేదంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో మాత్రం మీరు ఖచ్చితంగా గ్రూప్ 4 కి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు GRL కావచ్చు, ఫలితాలు కావచ్చు, అన్ని కూడా వేగవంతంగా జరిగేటటువంటి అవకాశం అయితే ఇక్కడ ఫిబ్రవరిలో ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. జనవరి మంత్ ఎండింగ్ లో మాత్రం 70% మాత్రం నేను చెప్పగలుగుతాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.